మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మొదటి sravana somavaram. అందులోనూ రేపటి నుండే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలోని మొదటి రోజు sravana somavaram కావటం ఎంతో విశేషం. శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. పరమశివుడు సముద్ర మదనంలో వెలువడిన ఆలాహలాన్ని శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడైనాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుచేత ఈ మాసంలో వచ్చే సోమవారాలంటే శివుడికి ఎంతో ఇష్టం. ఈరోజు ముఖ్యంగా శివాలయాలను సందర్శించుకోవటం ద్వారా పుణ్య ఫలితాలు చేకూరుతాయి. శ్రావణ సోమవారాలను నిష్ఠగా చేసిన వారికి అన్నింటా విజయము, మానసిక స్థైర్యం లభిస్తాయని పెద్దల మాట. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తారని తెలుసు కదా. అందుకు ముందు రోజు శివుణ్ణి ఆరాధించటం ద్వారా గౌరీ పూజ పరిపూర్ణం అవుతుంది అని చెప్తూ ఉన్నారు. సోమవారం రోజున శివునికి విశేష పూజలు చేస్తే గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. రేపు ఆగస్టు 5వ తేదీ sravana somavaram నుంచి శ్రావణ మాసం ప్రారంభం కానున్నది. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో శివయ్యను స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో ఓ చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా ఎంతో సంతోషిస్తాడు. ఎందుకంటే శివయ్యను అభిషేక ప్రియుడు అంటారు. దీంతో పాటు శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చునని చాలామంది నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, శ్రావణ మాసంలోని సోమవారం రోజున ఈశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉపవాస దీక్షను ఆచరిస్తూ అభిషేకాలు చేయటం వల్ల తమ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనది. శ్రావణ మాసంలో మహాశివుణ్ణే కాదు, పార్వతీమాతను కూడా పూజిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా సాగాలంటే శ్రావణ మాసంలో సోమవారం దంపతులిద్దరూ కూడా కలిసి శివపార్వతులకు పూజలు చేయాలి. రేపు మొదటి sravana somavaram శివపార్వతులను విశేషంగా పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసం శివుడికి ప్రీతికరమైనది. ఈ మాసంలో ప్రతి భక్తుడు శివుని వర్ణంలో కనిపిస్తాడు. శ్రావణ మాసంలో శివుణ్ణి పూజిస్తే చాలా తేలికగా ప్రసన్నుడవుతాడని భక్తుల నమ్మకం. ఆశించిన ఫలితాలను పొందడానికి ప్రజలు ఈ మాసంలో శివుణ్ణి పూజిస్తారు. అందుకనే శ్రావణ మాసంలోని సోమవారానికి కూడా ప్రాముఖ్యత ఏర్పడింది. చాలామంది శివభక్తులు sravana somavaram రోజు ఉపవాసం ఉంటారు. ఈరోజు శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. దీంతో కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అయితే ఎంతో ప్రత్యేకమైన మొదటి sravana somavaram రోజు ఇంటి ప్రధాన గుమ్మంపై ఈ నీటిని చల్లితే లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అందులోనూ రేపు శ్రావణ మాసంలో మొదటి రోజు, అంటే శ్రావణ మాసం ప్రారంభమయ్యే రోజు. ఈ పర్వదినాన మీ ఇంటి గుమ్మంపై ఈ నీటిని చల్లితే ఈ మాసమంతా మీకు డబ్బుకు కొరత లేకుండా లక్ష్మీదేవి చూసుకుంటుంది. మీ ఇంటిలో అన్ని శుభాలే జరుగుతాయి. మరి రేపు మొదటి sravana somavaram మరియు శ్రావణ మాసంలో మొదటి రోజు గుమ్మంపై ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు శివుణ్ణి విశేషంగా పూజించాలని పండితులు చెప్తూ ఉన్నారు. రేపు మొదటి sravana somavaram శివుణ్ణి చక్కగా పూజించి మీ ఇంటి గుమ్మంపై ఈ నీటిని చల్లితే శివ అనుగ్రహం కలుగుతుంది. దాంతో లక్ష్మీదేవి మీ ఇంటిలో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇంటి ప్రధాన గుమ్మం లేదా గడపను లక్ష్మీదేవి స్వరూపం అని ద్వారలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. గడపకు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టటం వరకు చాలామందికి తెలిసినదే. ఎందుకు చెయ్యాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తున్నారు అని చాలామంది గడపలకు తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలను ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకటం అని, ఎటువంటి అమంగళం ఈ గడప దాటి ఇంట్లోకి రాకూడదు అని గడపకు పూజ చేయాలని మన పండితులు చెప్తూ ఉన్నారు. మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లు సిరి సంపదలతో తులతూగాలంటే లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మన ఇంట్లో ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇష్టంగా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి ధనము, మనశ్శాంతి అన్నీ రావాలంటే ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి ఇష్టం వచ్చినట్లుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని చెప్తూ ఉన్నారు. ఉదయాన్నే ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకొని నీటిని చల్లి ముగ్గు వేసి పసుపు, కుంకుమలు రంగులతో అలంకరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, అప్పుడు లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుంది అంటున్నారు. గడపలకు పసుపు కుంకుమలతో పూజించిన ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటున్నారు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మాలకు అటు ఇటు పెడితే లక్ష్మి ఇంట్లో తాండవిస్తుంది అని, ఒకవేళ కలువ పూలు దొరకపోయినా నిత్యం ఏవైనా పూలను గుమ్మం వద్ద అలంకరణగా పెడితే లక్ష్మీదేవి ఇష్టపడుతుంది అని చెప్తూ ఉన్నారు. రేపు మొదటి sravana somavaram కాబట్టి, శ్రావణ మాసంలో మొదటి రోజు కాబట్టి ఇంటిని శుభ్రం చేసి, గడపను శుభ్రం చేసి, పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. sravana somavaram శివుణ్ణి ప్రత్యేకమైన భక్తి శ్రద్ధలతో, ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతో పూజించాలి.
శివుడికి ఇష్టమైన వాటిని ఉపయోగించి శివుడికి పూజ చేయాలి. ఈ sravana somavaram శివుడికి గోధుమలను లేదా గోధుమలతో తయారు చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెడితే కుటుంబ సమస్యలు తొలగిపోతాయని, కుటుంబ సభ్యుల మధ్య మాధుర్యం పెరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. శివుడిని చక్కగా పూజించిన తర్వాత ఒక గ్లాస్ తీసుకోండి. స్టీల్, రాగి గ్లాసులు ఏదైనా సరే పర్వాలేదు. ఒక మంచి గ్లాసును తీసుకొని అందులో మంచినీటిని పోయాలి. ఆ నీటిలో 2 చుక్కల పాలు, 2 చుక్కల అత్తరును వేయాలి. ఇప్పుడు 5 లవంగాలను తీసుకొని పొడి చేసి ఆ నీటిలో వేయండి. పాలు మరియు అత్తరు వేయటం వల్ల నీళ్లు పవిత్రంగా మరియు సువాసనగా మారుతాయి. ఆ నీటికి శక్తి వస్తుంది. లవంగాల పొడిని నీళ్ళల్లో వేస్తే ధన ఆకర్షణ పెరుగుతుంది. ఈ మూడింటిని నీటిలో వేసి తమలపాకులతో కలపాలి. ఇప్పుడు ఆ గ్లాసును పట్టుకొని మీకు ఉన్న సమస్య గురించి చెప్పుకోండి. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు, పిల్లలకు ఎదురయ్యే సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్యను చెప్పుకోండి. ఇప్పుడు మీ ఇంటి ప్రధాన గుమ్మం దగ్గరకు వెళ్ళి ఆ నీటిని తమలపాకుతో గుమ్మంపై చల్లండి. ఇంటిలో నిలబడి గుమ్మంపై చల్లాలి. ఆ తర్వాత అన్ని గదుల్లోని గుమ్మాలపై, కిటికీలపై, వస్తువులపై చల్లండి. అలా అన్ని గదుల్లో చల్లిన తర్వాత ఇంకా నీళ్లు మిగిలితే వాటిని ఇంటిపై చల్లండి. అంటే డాబా పైకి వెళ్ళి ఆ నీటిని ఇంటిపై చల్లాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇల్లు గుడిలా పవిత్రంగా మారిపోతుంది. మీ ఇల్లు పవిత్రంగా మారటం వల్ల లక్ష్మీదేవి డబ్బు మూటతో ఇంటిలో అడుగు పెడుతుంది. రేపు మొదటి sravana somavaram ఇలా ఇంటిలో ఈ నీటిని చల్లటం వల్ల మీ ఇంటిలో జరిగే గొడవలు తగ్గిపోతాయి. ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. లవంగాల పొడి వేసిన నీటిని ఇల్లంతా చల్లటం వల్ల ఇంట్లో ఉండే కీటకాలు కూడా చనిపోతాయి. మీ ఇంట్లోకి ఏ కీటకాలు రాలేవు. ఇల్లు చాలా శుభ్రంగా ఉంటుంది. పాలు మరియు అత్తరు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. లవంగాలు మీ ఇంటిలోని దరిద్రాన్ని తరిమివేస్తాయి. ఎంతో శక్తివంతమైన ఈ లవంగాల పొడిని, పాలను, అత్తరును నీటిలో కలిపి గుమ్మంపై చల్లటం వల్ల మీరు మరియు మీ కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు sravana somavaram ఈ నీటిని గుమ్మంపై చల్లి శుభ ఫలితాలను పొందండి. అలాగే రేపు మొదటి sravana somavaram మరియు శ్రావణ మాసంలో మొదటి రోజు కాబట్టి శివ అనుగ్రహం పొందడానికి ఉపవాసం ఉండండి. అలాగే sravana somavaram వ్రతాన్ని ఆచరించండి. శ్రావణ సోమవార వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఇంతకీ శ్రావణ సోమవార వ్రత కథ ఏమిటో కూడా తెలుసుకుందాం. అమర్పూర్ అనే నగరంలో ఒక ధనిక వ్యాపారి ఉండేవాడు. సమాజంలో ఎంతో పేరు ఉన్న ఆయనకు బిడ్డలు లేరనే బాధ తొలిచివేసింది. తరువాత తన వ్యాపారాన్ని ఎవరు చూసుకుంటారని నిత్యం ఆందోళన చెందేవాడు. కుమారుడు పుట్టాలని ప్రతి సోమవారం ఉపవాసం ఉంటూ రోజూ సాయంత్రం శివాలయంలో నెయ్యి దీపం వెలిగించేవాడు. ఇలా చాలా ఏళ్లు గడిచాయి. ఒకరోజు పార్వతీదేవి ఈ వ్యాపారి మీకు నిజమైన భక్తుడు అని శివుడితో చెప్పింది. అతడికి కొడుకు పుట్టాలని ఎందుకు అనుగ్రహించకూడదు అని ప్రశ్నించింది. ప్రతి వ్యక్తి తన కర్మలను బట్టి ఫలాలను పొందుతాడని పరమేశ్వరుడు చెప్పాడు. తల్లి పార్వతీదేవి ఆ సమాధానం విని దానికి ఒప్పుకోలేదు. శివుడిని ఏదోలాగా ఆ వ్యాపారికి పిల్లలు పుట్టేలాగా చూడమని చెప్పింది. ఇక ఆ రోజు రాత్రి శివుడు వ్యాపారికి కలలో కనిపించి అతనికి కొడుకును ప్రసాదిస్తున్నాను అని చెప్పి, అయితే ఆ కుమారుడు 16 ఏళ్లే బ్రతుకుతాడని చెప్పి వరమిచ్చాడు. ఒక పక్క సంతోషంగా ఉన్న మరో పక్క తక్కువ కాలం జీవిస్తాడనే విచారం వ్యక్తం చేశారు. కానీ ఆ వ్యాపారి మాత్రం సోమవారం వ్రతం కొనసాగించాడు. శివ పూజను యథావిధిగా చేసేవాడు. శివుని దయతో వ్యాపారి భార్యకు కొడుకు పుట్టాడు. అతనికి అమర్ అని పేరు పెట్టారు. 12 సంవత్సరాల వయసులో అతను తన మామ దీప్ చంద్తో కలిసి కాశీకి చదువుకోవడానికి వెళ్ళాడు. దారిలో ఎక్కడైతే రాత్రి విశ్రాంతి తీసుకున్నాడో అక్కడ యాగాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టేవాడు. ఒకరోజు అతను రాజకుమార్తె వివాహం జరిగే నగరానికి వెళ్ళాడు. తన కుమారుడికి ఒక కన్ను చెవులు ఉండటంతో వరుడి తండ్రి ఆందోళనకు గురి అయ్యాడు. వివాహం జరగదేమోనని భయం అతన్ని వెంటాడింది. పెళ్లి కొడుకు తండ్రి అమర్ను చూసి పెళ్లి కొడుకుగా నటిస్తే బోలెడు డబ్బు ఇస్తానని చెప్పాడు. దురాశతో మామ దీప్ చంద్ దానికి ఒప్పుకున్నాడు. అమర్ యువరాణి చంద్రికను వివాహం చేసుకున్నాడు. వెళ్ళేటప్పుడు అమర్ యువరాణి పరదా మీద నీకు నాకు పెళ్ళయింది, నేను కాశీలో విద్యాభ్యాసం చేయబోతూ ఉన్నాను అని రాశాడు. ఇప్పుడు మీరు ఎవరి భార్య అవుతారో తెలుసుకోండని చెప్పాడు. దీంతో ఈ విషయం తెలుసుకున్న యువరాణి తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి నిరాకరించింది. మరోవైపు అమర్ కాశీలో విద్యను అభ్యసించటం ప్రారంభించాడు. 16 ఏళ్లు పూర్తయిన సందర్భంగా అమర్ యాగం చేశాడు. అన్నదానము, దానాలు, దక్షిణలతో బ్రాహ్మణులు సంతృప్తి చెందారు. ఆ తర్వాత రాత్రి సమయానికి శివుడి కోరిక మేరకు అమర్ ప్రాణం విడిచాడు. అమర్ మరణ వార్త తెలిసి అతని మామ కన్నీరు మున్నీరుగా విలపించారు. చుట్టుప్రక్కల జనం గుమిగూడారు. శివుడు, పార్వతి అక్కడి నుండి వెళ్తున్నారు. దీప్ చంద్ ఏడుపు శబ్దం విన్న పార్వతి తల్లి తన బాధను తొలగించమని శివుణ్ణి కోరింది. శివుడు పార్వతితో ఆ వ్యాపారి కొడుకు అల్పాయుష్కుడు అని చెప్పాడు.
దానికి పార్వతీదేవి మీరు తిరిగి అతన్ని బ్రతికించండి అని శివుడికి చెప్పింది. తల్లి అభ్యర్థన మేరకు శివుడు అమర్ను పునర్జీవితుణ్ణి చేశాడు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత అమర్ మామతో కలిసి వరాని నగరానికి చేరుకుని అక్కడ యాగం నిర్వహించాడు. రాజు అమర్ను గుర్తించాడు. అతడిని ఇంటికి తీసుకుని వెళ్ళి తన కుమార్తెను అతని వెంట పంపించాడు. అమర్ సజీవంగా ఉండటం చూసి వ్యాపారి కుటుంబానికి అవధులు లేకుండా పోయింది. అదే రాత్రి శివుడు మరోసారి వ్యాపారవేత్త కలలో కనిపించి సోమవారం నాడు మీరు చేసిన వ్రతానికి ముగ్ధుడై అమర్కు దీర్ఘాయువు ప్రసాదించినట్లుగా తెలిపాడు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.